దోస్తులందరికీ నమస్తే. ఎట్లుండ్రు? మంచిగా ఉన్నారా? ఈరోజు మీకోసం ఈ పచ్చడ నోటికి మాయలాగా అనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. తిన్నారంటే ఇది పచ్చడి అన్న విషయం మీకు మీరే మర్చిపోతారు, అంత బాగుంటుంది. ఒక అన్నంలోకే కాదండి, దోశ, ఇడ్లీ, పూరి, ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది. చపాతీలోకి, దేంట్లోకైనా ఓన్లీ చట్నీతోనే తినేయచ్చు, అంత బాగుంటుంది. ఒక పెద్ద కొబ్బరి ముక్క తీసుకున్నా, దాన్ని తీసుకొని ఇట్లా ముక్కలు ముక్కలు చేసి పెట్టుకున్నా. ఇక పచ్చిమిరపకాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు ఇవి సరిపోతాయి. కారాన్ని చూసి తీసుకోవాలా. 3 టమాటాలు తీసుకున్నా. ఫస్ట్ కొంచెమే నూనె తీసుకున్నా. ఆ నూనెలో ఈ కొబ్బరి ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై అవుతుండగానే మనము పచ్చిమిరపకాయలను మంచిగా కడిగి పెట్టుకునే వేసుకోవాలా. వీటిని ఏం చుంచి కానీ కట్ చేసి కానీ వేసుకుంటలేను, ఎందుకంటే ఫస్ట్ మనం నూనెలో వేస్తలేం కదా, డైరెక్ట్గా కొబ్బరి ముక్కలు వేసి దానిపైన వేస్తున్నాం కదా, ఇవేమి చిటపటమనం అన్నట్టు. ఇక వీటిని కొంచెం అయిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటా పచ్చిమిరపకాయల మీద తెల్ల తెల్ల చుక్కలు వచ్చే వరకు కాసేపు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చేస్తే మనకి పగలడము పచ్చిమిరపకాయలు అట్లా ఏముండదు. ఈ కొబ్బరి పచ్చడికి ఈ పచ్చిమిరపకాయలు మనకు సరిపోతుంది, ఇంకా ఏం అవసరం లేదు. వీటిని చేసిన తర్వాత ఇట్లా ఫ్రై అయినాయి తీసి పక్కకు పెట్టుకోవాలి. జస్ట్ ఇట్లా సరిపోద్ది. ఆ నూనెలో మళ్ళీ అవసరమైతే కొంచెం నూనె వేసుకోండి, లేకపోతే అదే నూనె సరిపోతుంది. దాంట్లో మనం 3 టమాటాలు కట్ చేసుకున్నాం కదా, మీడియం సైజ్వి, అవి వేసుకున్నా. కొంచెం అంత చింతపండు వేసుకోవాలి. దీన్ని కూడా ఒక 2 నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది, ఎక్కువ మగ్గాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే ఇట్లా అయిపోద్ది. దాన్ని మనము చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్లో చల్లారిన కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇట్లా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకున్నా. మనకు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 4-5 వెల్లుల్లిపాయలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఓపారి మిక్సీ చేసుకొని వద్దాము. మిక్సీ చేసుకొని వస్తే ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అవుద్ది. ఇట్లా బరకగానే ఉండాలి, రోట్లో దంచినట్టు, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. మరీ ఫేర్ అండ్ లవ్లీ లెక్క పట్టద్దు. ఇగో గిట్ల మళ్ళీ ఒక పావు నూనె పోసిన, అంటే 2-3 స్పూన్ల నూనె అదే కడాయిలో పోసిన. పోసి ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, పోపు గింజలు రెడీ చేసుకుందాము. ఇక ఒట్టిమిరపకాయలలో కూడా జర పురుగు ఉంటుంది, చూసి చిన్న చిన్న ముక్కలు గింజలతో సహా వేసుకోవాలా. ఇట్లా రెడీ అయిన తర్వాత మనము అదే కడాయిలో కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకున్నాం. ఇవి చిటపటమంటూ మంచిగా ఫ్రై అయ్యి అట్లా పైకి లేవాలి, తెల్ల తెల్లగా అయ్యేటట్టుగా అట్లా మంచిగా పోపు అయిన తర్వాత మినప్పప్పు కొంచెం ఎక్కువనే వేసిన. మినప్పప్పు కొబ్బరి పచ్చళ్ళ మంచి టేస్ట్ ఉంటుంది, వంట కిందికి వస్తే మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. కాకపోతే మినప్పప్పు ఫ్రై అయినప్పుడు మంచిగా ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా. అందులో కరివేపాకు వేసిన, కరివేపాకు కూడా కడిగి తూడ్చి వేస్తున్నా, కొంచెం పసుపు వేసిన.
ఇంకా పోపు అయిన తర్వాత పోపులో కొబ్బరి పచ్చడి వేయచ్చు, లేకపోతే కొబ్బరి పచ్చడిలోనే పోపు వేసుకొని పైకి కిందికి ఓ పారి మంచిగా కలబెట్టుకోవాలా. ఇక కొబ్బరి పచ్చడి రెడీ అయినట్టే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పారి మీరు కూడా ఇట్లా ట్రై చేసి తిని చూసి నాకు టేస్ట్ ఎలా వచ్చింది చెప్పండి.